హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ఆ, ముందుగా మనం చూసుకున్నట్టయితే ఎపిసోడ్ వైజ్గా మనం కంటెంట్ రూపంలో మనం మందులు అనేవి డోసుల వారీగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన చేను కనుక చూసుకున్నట్టు ఇది మనది ఎనభై ఐదు రోజుల ఫీల్డ్ అండి. ఇది ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల మధ్యలో ఫీల్డ్ ఇది. ఇప్పుడు ప్రధాన సమస్య అంటూ ఆ, పురుగు స- పురుగుతోటి కొంచెం ఆ, ఇబ్బంది పడడం జరుగుతుంది రైతులు. దాని మీద ఈరోజు నేను కంటెంట్ రూపంలో ఆ, వీడియో అనేది చేయడం జరుగుతుంది. కాయతలు కాయలలో ఇప్పుడు స్టార్టింగ్లో పురుగుండి అది సావక క్రమేపీ అది ఆ, బలవంతంగా తయారై ఎటువంటి మందులు క్రిమిసంహారులు ఏది స్ప్రే చేసినా కానీ ఆ, చనిపోకపోవడంతో పాటు మనకు రైతులకు అనేది తీవ్రమైన నష్టం జరగడం జరుగుద్ది. ఆ, దాన్ని ఎట్లా మనం నిర్మూలించుకోవాలి, మళ్ళీ రిపీట్ అగైన్ మళ్ళీ అది రిపీట్ కాకుండా మళ్ళీ మనం దాన్ని సస్యరక్షణ చర్యలు ఎట్లా తీసుకోవాలని దాని గురించి ఈరోజు మనం ఆ, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎటువంటి మందు తీసుకొచ్చాం, ఎట్లా పనిచేస్తుంది, ఎన్ని రోజుల వరకు అది ఆపగలుగుతుంది పురుగు ఉధృతి అనే దాని గురించి ఈరోజు మనం క్లియర్ కట్లో కంటెంట్ రూపంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తోటి రైతులకు ఆ, షేర్ చేయండి. కంపల్సరీగా చేసినట్టయితే ఆ, వాళ్ళకు కూడా ఏ టైంలో ఎటువంటి పద్ధతులు పాటించి ఆ, దిగుబడి అనేది ఎట్లా తీసుకోవాలనే దాని గురించి వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉండడం జరుగుద్ది. తద్వారా వాళ్ళకు కూడా మా మేలు చేకూరే అవకాశం ఉంటుంది. ఆ, సరే, ఇప్పుడు కంటెంట్లో కనుక వెళ్ళినట్టయితే ముందుగా ఏ, ఇప్పుడు ముందుగా వీడియోలో చె- చెప్పిన పద్ధతి ప్రకారం ఇది ఎనభై నుంచి తొంభై రోజుల ఫీల్డ్ అండి. మొత్తం కూడా మనం లాస్ట్ వీడియోలో కూడా చూసుకున్నట్టయితే ఆ, ఈ ఈ చేనులో నేను వీడియోలు చేయడం జరుగుతుంది. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ క్రాప్ అనేది సెట్ కావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా మనకి ఈ విధంగా ఫస్ట్ క్రాప్ అనేది మనకు చేనులో హైట్ పెంచకుండా, ఎక్కువ హైట్ పెంచకుండా ఆ, మనం క్రాప్ సెట్టింగ్ అనేది ఫస్ట్ చేసుకున్నట్టయితే దే- మనకు క్రాప్ అనేది ఒత్తుగా రావడం జరుగుద్ది. మనం హైట్లో పెంచుకున్నట్టయితే ఏమంటే కనుపులు అనేటి ఇట్లా కనుపులు అనేటి ఏమైతుందంటే గెన సాగినప్పుడు ఆల్మోస్ట్ మనకు ఈ హైట్ అనేది పెరగడం జరుగుద్ది. తద్వారా ఏమైందంటే ఆ, చివర్లో క్రాప్ పడినప్పుడు మెయిన్గా మల్చింగ్ షీట్లో ఉన్నప్పుడు ఏంటంటే ఆ, ఉమ్, చివర్లో క్రాప్ క్రాప్ కనుక పడట్లయితే చెట్టు కొద్దిగా మనం తడించుకున్నట్టయితే తడి ఎక్కువగా ఎక్కువ మోతాదులో తడిచ్చినట్టయితే మొత్తం కింద పడే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా మనం కొద్దిగా లిమిట్గా హైట్ మనకు ఒక ఆ, తొడల తొడకాడికి లేదా మోకాలు పైకి పెరిగినప్పుడు కనుక మనం కొద్దిగా ఇట్లా ఈ టైపులో కనుక మనం వల్ల పెట్టుకుని కనుక తడి ఆ, ఇచ్చుకున్నట్టయితే అదంతా క్రాప్ సెట్టింగ్ కావడం జరుగుద్ది. మనకు ఏంటంటే గ- కనుపులు దగ్గర వచ్చినప్పుడు దిగుబడి అనేది ఆ, గణనీయంగా మనకు పెరుగుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఎప్పుడైతే కనుపు కనుపు అనేది లాంగ్ ఆ, ఎక్కువ లెంత్ ఎక్కువ వస్తుందో అప్పుడు అనేది హైట్ రావడం జరుగుద్ది మొక్క అనేది. తద్వారా ఏంటంటే కింద పడే అవకాశాలు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే రెండవ స్టెప్ రావడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది.
అందుకని ఇట్లాంటి మెలకువలు కనుక తీసుకుంటూ రైతులు ఎప్పుడైతే రెండు ఫీట్లున్నర మూడు ఫీట్లు పెరిగింది మన చేను అనుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ క్రాప్ ఉండాలండి. కంపల్సరీ మూడు ఫీట్లలో క్రాప్ సెట్టింగ్ కంపల్సరీ కావాలి. ఎనభై ఐదు రోజుల నుంచి తొంభై రోజులు ఉన్న ఫీల్డ్ మాత్రం కంపల్సరీ ఫస్ట్ క్రాప్ అనేది సెట్ కావాలి. సెట్ అయినప్పుడే మనకు దిగుబడి అనేది పెరుగుద్ది. ఓకే, ఇప్పుడు ఇంతవరకు నేను చెప్పింది ఏంటంటే క్రాప్ ఎట్లా పడేసుకోవాలి దాని గురించి చెప్పింది. ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆ రకంగా ఇప్పుడు నేను చూపించిన చేనులో కనుక చూసినట్టయితే క్రాప్ అనేది సెట్ అయింది. మనకు ఫస్ట్ స్టార్టింగ్ క్రాప్ అనేది సెట్ కావడం జరిగింది. దాన్ని మనం ఎటువంటి పద్ధతులు పాటించి ఆ క్రాప్ని మనం ఎట్లా పురుగు నుంచి కాపాడుకోవాలి దాని గురించి ఇప్పుడు నేను చెప్తా చూడండి ఒకసారి. లాస్ట్ ఇయర్ నుంచి మనం చూస్తూనే ఉన్నాం జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళవి చాలా మందులు మనం రైతుల ముందు తీసుకురావడం జరిగింది, చూపివ్వడం జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావడం జరిగింది. ఎట్లా అయిందనేది ఇక్కడ కనుక చూసుకుంటే గోస్ట్ హంటర్ అండి. ఇది కనుక మనకు చూసినట్టయితే గోస్ట్ అండ్ హంటర్ రెండు కలిసి ఇది కాంబో ప్యాక్లో కూడా కంపెనీ వాళ్ళు మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ కాంబినేషన్లో కనుక చూసుకున్నట్టయితే ఎటువంటి ఎటువంటిది పురుగైనా సరే, పచ్చ పురుగు, సన్న పురుగు, దొడ్డు పురుగు, లద్దె పురుగు అనేది తేడా లేకుండా ప్రతి టైప్ ఆఫ్ పురుగుకు ఈ గోస్ట్ హంటర్ అనేది మార్కెట్లకు వీళ్ళు లాంచ్ చేయడం జరిగింది. ఇది మనం స్ప్రే చేయడం జరిగింది వేరే కాడ, దాని ఫీడ్బ్యాక్ కూడా నేను తీసుకోవడం నాకు అనివార్య కారణాల వల్ల తీసుకోలేకపోతున్నా. ఇది ఈరోజు మనం పదవ ఎపిసోడ్గా మనం ఈ కాయని ఎట్లా అరికట్టుకోవాలి, అక్కడక్కడ నాకు రెండు మూడు కాయలు ఈ టైపు మనకు చూసుకోవచ్చు. ఇక్కడ ఇట్లా ఈ టైపు కాయలు కొరికిపోయడం జరిగింది. మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది హోల్ పెట్టడం జరిగింది. ఇట్లా గనక ఉండకుండా రైతులు అనేది ఇప్పుడు మనకి ఇక్కడ ఒక చెట్టుకు చూసుకున్నట్టు రెండు మూడు కాయలు పోయినాయి. ఇట్లా గనక ఒక ఎకరానికి ఇట్లా జరిగినట్టు అంటే దరిదాపు మనకు చాలా దిగుబడి లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే ఫస్ట్ క్రాప్ మెయిన్ ఇంపార్టెంట్. అదేవిధంగా చాలా మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి. కాయలు లోపలికి పోయినాక పురుగు అనేది చాలా వరకు సా చనిపోవడం జరగదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు ఇట్లాంటి మందులు కనుక ఈ గోస్ట్ హంటర్ అనేది కనుక ఎకరాకు హండ్రెడ్ ఎంఎల్ గోస్టు అలాగే హండ్రెడ్ ఎంఎల్ హంటరు, ఇవి రెండు మందులు కనుక కలిపి కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మనకు ముందు ముడత అలాగే వెనక ముడతతో పాటు ఎటువంటి పురుగైనా, పురుగు జాతి సంబంధించింది ఎటువంటి పురుగైనా సమర్థవంతంగా ఒకటి నుంచి రెండు రోజులలో, మూడు నాలుగు రోజులు పట్టదండి ఇది, కొట్టిన గంట సేపటి కానుండి ఒక రోజులో మాత్రం కంపల్సరీ పురుగు అనేది చనిపోవడం జరిగింది. లోపల ఉన్న పురుగు కూడా బయటికి దాని స్మెల్కి అనేది బయటకు వచ్చి చనిపోవడం జరుగుద్ది. ఇట్లాంటి టెక్నికల్ కనుక కొట్టుకుంటూ అగైన్ మళ్ళీ న్యూట్రిన్స్ కనుక ఇచ్చుకుంటూ మనం కనుక తోటను కనుక మెయింటెనెన్స్ చేసినట్టయితే మనకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి మన మంచి మంచి వీడియోలు కనుక మన ఛానల్ నుంచి మీరు కోరుకున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు గనక మీకు గనక మీకు గనక ఈ మందు గురించి ఏమైనా డౌట్ ఉన్నా కానీ ఏదైనా ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. దీని కాస్ట్ వచ్చేసి రెండు కలిపి బైబ్యాక్లో కాంబోలో వీళ్ళు వీళ్ళు వెయ్యి రూపాయలకు మనం మార్కెట్లోకి తేవడం జరిగింది. ప్రతి ఒక్క రైతుకి ఇవ్వడం జరుగుతుంది. దీని మందు గురించి ఏమన్నా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా ఏమైనా ఫీడ్బ్యాక్ కావాలన్నా ఏదన్నా కానీ నాకు కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో పెట్టండి. పెట్టినట్టయితే దానికి నేను ఫీడ్బ్యాక్ చేయడం జరుగుద్ది. కొద్దిగా నేను ఒక టైం ఉంది, ఆ, ఒక రెండు రోజులు నేను ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుద్ది. హంటర్ కొట్టిన ఛానల్లో, సారీ మన గోస్ట్ హంటర్ కొట్టిన ఛానల్లో నేను ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుద్ది. అట్లాగే దీని వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు దీని కాస్ట్ అండి. దీని గురించి ఏదైనా ఉన్నట్టయితే మీరు కామెంట్ రూపంలో పెట్టినట్టయితే మీకు కామెంట్ చేయడం జరుగుద్ది. నీకు మీకు ఇంకా వేరే సమస్య ఏదైనా ఉన్నా కానీ దాని మీద నేను వీడియోస్ ఇదే అని కాదు, వేరేది ఏదైనా సమస్య ఉన్నట్టయితే నేను దాని మీద వీడియో చేసి మీకు కంపల్సరీ నా నాకు ఆ, వీలైనంతలో మాత్రం నేను ఆ, సాయం చేయడం జరుగుద్ది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో నచ్చింటే మళ్ళీ అగైన్ లైక్ చేయండి.